కంచి పరమాచార్య వైభవంలో మాట్లాడే దేవుడు. ఇక్కడ ఈ అద్భుతమైన సంఘట సంఘటన ఆంగరైకు చెందిన సత్తూర్ సుబ్రమణియన్ ఇంట్లో జరిగిందనమాట. సత్తూర్ సుబ్రమణియన్ తల్లిగారు పరమాచార్య స్వామివారికి గొప్ప భక్తురాలు. స్వామివారంటే ఆవిడికి అత్యంత భక్తి. తన ఇంట్లో కోటి రామనామ జపం ఏర్పాటు చేశారు సుబ్రమణియన్. సంకల్పం చేసి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కానీ రామనామ జపానికి ఎక్కువ మంది భక్తులు వచ్చేవాళ్ళు కాదు. ప్రతిరోజు కేవలం కొద్ది మంది మాత్రమే వస్తున్నారన్నమాట. జపం మొదలైన రెండు రోజుల తర్వాత ఒక ఆమె జపానికి వచ్చింది. కానీ పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది. ఈమె ఇలా రోధించటం చూసి సత్తూరు సుబ్రహ్మణ్యం తల్లిగారు గాబరా పడ్డారు. ఆమెని అనునయిస్తూ ఏం జరిగిందని అడిగితే, ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు మామి అని తన పరిస్థితిని చెప్పడం మొదలెట్టింది. ఏం చెప్పిందంటే, ఆమె తన ఇంట్లో నవరాత్రి పూజను పెద్ద ఎత్తున నిర్వహిస్తారట. విజయదశమి తర్వాత ఒక విగ్రహాన్ని మాత్రం వదిలి మిగతా అన్ని విగ్రహాల్ని అటక మీద పెట్టారు. ఒక కారణం కోసం ఆ విగ్రహాన్ని అటక మీద ఉంచలేదు. అది శ్రీ శ్రీ మహాపెరియవ విగ్రహం అన్నమాట. అది చాలా మురికిగా ఉండి రంగు కూడా వెలిసిపోయి ఉంది. దాన్ని అటక మీద పెడితే మళ్ళీ వచ్చే సంవత్సరం విగ్రహాల కొలువుకు వాడటానికి అసలు పనికిరాదు కనుక దాన్ని శుభ్రపరిచి బాగు చేద్దామని వాళ్ళ హాల్లో ఒక అల్మారాలో ఉంచింది. నవరాత్రి అయిపోయిన కొన్ని రోజుల తర్వాత కోటి రామనామ జపం మొదలవటంతో తను కూడా వెళ్తోంది. తను ఇంటికి రాగానే కొన్ని మాటలు వినపడటం మొదలైనవి. వాటిని శ్రద్ధతో వింటే నన్ను సత్తూరు ఇంటిలో ఇవ్వు అని అర్థమైంది మాట్లాడే మాట. ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చూస్తే అక్కడ మహాస్వామి వారి విగ్రహం తప్ప వేరేమీ లేదు. అది తనకు తల కలిగిన భ్రమ అని భావించి దాని గురించి పట్టించుకోలేదు ఆవిడ. కానీ రోజు తను తను నన్ను సత్తూరింట్లో ఇవ్వు అన్న మాటల్ని వినటం మాత్రం జరుగుతుంది. అది తన భ్రమ కాదని నిజంగానే విగ్రహం మాట్లాడుతోందని అర్థం చేసుకుంది. కానీ తనకేం చెయ్యాలో పాలు పోవట్లే. రెండు రోజుల తర్వాత రోజంతా ఆ మాటలు వినపడటం మొదలైంది. అంటే ముందు అక్కడికి వెళ్ళి వచ్చాక వినపడేది, ఇప్పుడు రోజు పొద్దుస్తమానం వినపడటం మొదలైంది. అందుకే రామనామ జపం కోసం సత్తూరు సుబ్రహ్మణ్యాన్ని ఇంటికి వచ్చిన ఆమె ఏడ్చింది. విగ్రహం మాట్లాడుతోందంటే ఎవరైనా నమ్ముతారా? ఆ విషయం చెప్పకుండా విగ్రహాన్ని తెచ్చి అక్కడ పెడితే వాళ్ళు ఒప్పుకుంటారా? పోనీ అది కొత్త విగ్రహం అయితే బహుశా ఒప్పుకుంటారేమో, కానీ ఇది చాలా పాత విగ్రహం, ఇంట్లో ఉంచుకోవడానికి ఎలా ఒప్పుకుంటారు? ఈ విషయాన్ని వారికి ఎలా చెప్పాలో తనకు అర్థం కాక బాధతో అలా ఏడ్చింది ఆ భక్తురాలు.
కానీ సుబ్రహ్మణ్యం తల్లి గారికి పరమాచార్య స్వామివారు బ్రహ్మజ్ఞాని, సర్వాంతర్యామి అని తెలుసు కాబట్టి ఆమెని ఓదార్చుతూ అనునయంగా పలికింది. హే, ఆ విగ్రహం నుండి మాటలాడింది పరమాచార్య స్వామివారే, నువ్వు నమ్మడం లేదా? ఇక్కడ జరిగే రామనామ జపాన్ని పరమాచార్య స్వామివారు వినాలనుకుంటున్నారు, అందుకు కావలసిన ఏర్పాట్లు మేము చేస్తాము అని చెప్పి అత్యంత భక్తితో భక్తి ప్రపత్తులతో ఆ విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చారు. ఆ విగ్రహాన్ని సత్తూరు వారి ఇంట్లో ఉంచిన తర్వాత ఆమెకు ఆ మాటలు వినపడటం ఆగిపోయింది. ఇదే అద్భుతం. అయితే ఆ విగ్రహం వచ్చిన తర్వాత ఎక్కువ మంది రామనామ జపానికి రావటం మొదలై దాన్ని దిగ్విజయంగా సంపూర్తి చేశారన్నమాట. శ్రీ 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 మహాపెరియవ మహిమై పత్రిక నుండి ఇది తీసి మనకి అందించారన్నమాట. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.